మనిషికి గొప్ప ఆభరణం మంచి వ్యక్తిత్వం. అలాంటి గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తిని ఈరోజు నేను మీకు ఈ వీడియోలో పరిచయం చేయబోతున్నాను. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. విధి నిర్వహణలో విశిష్ట సేవలందించి ఎన్నో అవార్డులు, ప్రశంసలు అందుకొని నాయబ్ తహసీల్దారుగా మార్చి 29, 2025 రోజు పదవీ విరమణ చేయబోతున్న Bakshi Sreekanth Rao గారు మా అన్నగారు. వారి గురించిన కొన్ని విశేషాలను ఈ వీడియోలో నేను మీతో పంచుకోబోతున్నాను. ఏ పని చేసినా ఆ పని పట్ల అంకితభావము, సమయపాలన, క్రమశిక్షణ, కృషి వంటి లక్షణాలు మా అన్నగారిని చూసి ఇప్పటి తరం పిల్లలు తప్పకుండా నేర్చుకోవాలి. 17 ఏళ్ల చిన్న వయసు నుంచే మా కుటుంబాన్నే కాకుండా మా ఊరిని కూడా ఒక దారిలో నడిపించారు మా అన్న. చిన్న వయసులో భర్తను పోగొట్టుకుని తీవ్ర దుఃఖంలో ఉన్న అమ్మకు ధైర్యంగా నిలిచారు. తండ్రి నీడలో గడపాల్సిన తన యవ్వనాన్ని తోబుట్టువుల అభివృద్ధి కోసం ఉపయోగించారు. జీవితంలో వచ్చే ఎన్నో ఆటుపోట్లను, సవాళ్లను ధైర్యంగా ఎదుర్కొన్నారు మా అన్న. తన తమ్ముళ్లకు, చెల్లెలికి ఉన్నత విద్యనందించారు. అందరికీ సరైన సంబంధాలు చూసి వైభవంగా పెళ్లిళ్ళు చేశారు. అన్నగారు కేవలం కుటుంబ సభ్యులు, గ్రామస్తులనే కాకుండా బంధువులనెందరినో అక్కున చేర్చుకున్నారు. బంధువుల ఇంట్లో శుభం అశుభం ఏదైనా సరే నేనున్నానంటూ భరోసా ఇస్తారు. మా అన్న ఒక డిక్షనరీ లాంటివారు. ఏదైనా పదానికి అర్థం తెలియకపోతే డిక్షనరీలో చూస్తాం. కానీ నేను మాత్రం ఎప్పుడైనా నా జీవితంలో అర్థం కాని అయోమయంలో ఉన్నప్పుడు చిన్నప్పుడు అన్న చెప్పిన మాటలు గుర్తు చేసుకుని ఆ సమస్యను అధిగమిస్తాను. సమయపాలన, క్రమశిక్షణ వంటి ఎన్నో లక్షణాలు చిన్నప్పుడు మాకన్న నేర్పించారు. పెద్దవాళ్ళమయ్యాక వ్యక్తిత్వ వికాసం పుస్తకాలు చదువుతూ ఉంటే ఇందులో అన్నీ మాకు తెలిసినవే కదా, అన్న మాకెప్పుడో చెప్పిన విషయాలే కదా ఇందులో ఉన్నవి అని అనిపించేది. అన్నలో మరో కోణం అభ్యుదయ భావాలు. బీద, ధనిక, పర, తమ అనే తారతమ్యం చూడకూడదని నేర్పించారు. అమ్మాయిలు అన్నింట్లో ముందుండాలని, ఎప్పుడూ తలెత్తుకొని నడవాలని చెప్పేవారు. చిన్నప్పుడు సైకిల్ నేర్చుకోవడానికి భయపడ్డ నాకు ఇప్పుడు కారు కూడా సునాయాసంగా నడిపే నేర్పొచ్చిందంటే అది మా అన్న ఇచ్చిన ప్రోత్సాహమే. అన్న నుంచి నేర్చుకోవాల్సిన మరో ముఖ్య విషయం పాజిటివ్ థింకింగ్. మన ముఖం ఎప్పుడూ చిరునవ్వుతో ఉండాలని చెప్తారు. అవతలి వాళ్ళు పలకరించడానికి ముందే మనం వాళ్లను విష్ చేయాలని అన్న చెప్తూ ఉంటారు. ఈ మధ్య రామాయణం చదివినప్పుడు తెలిసింది ఇది రాముడి ముఖ్య లక్షణమని. అందరితో మర్యాదగా ఎలా ఉండాలి, ఇంటికి వచ్చిన అతిథులకు ఆతిథ్యం ఎలా ఇవ్వాలి, ఆడపిల్లలు మెట్టినింట్లో ఎలా మసులుకోవాలి, ఇలాంటి ఎన్నో విషయాలను అన్న చిన్నప్పుడే నేర్పించారు. తండ్రి మాటను జవదాటని ఆ శ్రీరాముడికి తండ్రి ఇచ్చిన బాధ్యతలను సమర్థంగా నెరవేర్చిన మా అన్నకు ఎంతో పోలిక ఉంది. ఇక మా వదినమ్మ ఆ సీతమ్మలాగే తన భర్త అడుగుజాడల్లో నడవడమే తన జీవితాశయంగా పెట్టుకున్నది. చిన్న వయసులో మా ఇంటికి కోడలిగా వచ్చి కుటుంబ బాధ్యతలను సమర్థంగా నెరవేరుస్తూ అమ్మలా ప్రేమను పంచుతుంది.
ఈరోజు పదవీ విరమణ తర్వాత అన్న 60 ఏళ్ల యువకుడవుతారు. ఇంతకుముందు ఉద్యోగం వల్ల సమయం కుదరక తర్వాత చేద్దాంలే అని వాయిదా వేసుకున్న తమ అభిరుచులను మళ్ళీ అన్న ప్రారంభించాలని కోరుకుంటున్నాను. మా అన్నా వదినలు అమ్మా నాన్నల ఆశీర్వాదాలతో ఆరోగ్యంగా, ఆనందంగా నిండు నూరేళ్లు వర్ధిల్లుతారు. అన్నకు పదవీ విరమణ శుభాకాంక్షలు. మా అన్న గురించిన విశేషాలు వింటూ ఉంటే మా ఇంట్లో కూడా ఇలాంటి పెద్ద కొడుకుంటే బాగుండనిపిస్తోందా? ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మా అన్నగారికి పదవీ విరమణ శుభాకాంక్షలు కామెంట్లలో తెలియజేయండి. జై శ్రీరామ్.